Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో అనకాపల్లి భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ కన్వీనర్ శ్రీ బొడ్డేడ నాగేశ్వరరావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీ బొడ్డేడ నాగేశ్వరరావు యాభై ఐదు సంవత్సరముల నుండి యాభై ఆరో సంవత్సరంలోకి ప్రవేశిస్తున్న సందర్భంగా అనకాపల్లి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు ద్వారపరెడ్డి పరమేశ్వరరావు సమక్షంలో కేక్ కట్ చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ బొడ్డేడ నాగేశ్వరరావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరము స్వీట్లు పంచుకుంటూ ఆనందంగా గడిపారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ ద్వారపరెడ్డి పరమేశ్వరరావు, రాష్ట్ర O B C Morcha secretary Shri Karri Ramakrishna, general secretary Shri Kondababu మాస్టారు, I T cell convener Shri Malla Kaleswararao, R T I cell convener Shri Appala Kameshu, social media convener Shri Boddeda Bhaskarrao, Prajapur convener Boddeda Seshagirirao, Karamuri Kantharao, మండల అధ్యక్షులు నర్సింగ్ యాదవ్ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Happy birthday to you.
జై మోడీ సేన, జై మోడీ సేన, జై మోడీ సేన,
జై మోదీ సేన, జై మోడీ సేన. ఫోటో ఫోటో ఫోటో.
జై జై మోడీ సేన.
కట్ చేయండి ఉన్నట్టు, ఇది కట్ చేయలేదు ఉన్నట్టు.
అది చూడండి, కరిగిపోయింది దానివల్ల.
కూల్ కేక్ ఇందులో
కూల్ కేక్ కదా, అందువల్ల అది వెంటనే ఫ్రిడ్జ్.
ఇందులో ఎగ్ ఉంటుంది, బేగ కరిగిపోద్ది.
చిన్నది పెట్టాను.
ముందు చెప్పాలి.
హాయ్ హాయ్.
My dear.
ఇది వీడియో తీస్తున్నారా? ఇది మీరు ఎవరికి పెట్టకూడదు, అందులో ఎవరు మట్టుకు తింటారు. వీళ్ళు చిన్నది ఒకటి ఇచ్చి చిన్న చిన్నది పెట్టేయండి, సరిపోతుంది. చిన్నది పెట్టండి.
మీరు అందరికీ కొద్ది.